Hi friends, welcome back our channel ఆయా తెలుగు బ్లాగ్స్కి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన రైతు మిత్రులకైతే ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. ఈరోజు ఏంటంటే పైరులో చాలా ఇబ్బంది కలిగించేది ఏంటంటే ఒక గడ్డి. ఆ గడ్డిని ఎలా నివారించుకోవాలనేది, నివారించిన తర్వాత ఏ మందు చల్లితే మనకు 2 నెలల వరకు గడ్డి పడకుండా ఉంటుందో ఆ మందు అయితే ఈరోజు అయితే చల్లేసాం ఫ్రెండ్స్. మేమైతే మొత్తం కలుపు మొక్కలన్నీ తీసేసాం. మొత్తం అయితే క్లీన్ చేసిన తర్వాత అయితే అది చల్లుకోవాల్సి ఉంటుంది. ఆ మందు డబ్బాలు ఏంటో మీకు కూడా చూపిస్తాం. మీ దగ్గరలో ఉన్న మందు షాప్కి వెళ్ళి అయితే మీరు తీసుకోవచ్చు. నేనైతే ఆ మందుని చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ముందైతే మన పొలం అయితే ఇలా గడ్డి పడింది. నేను కొన్ని టిప్స్ చెప్తాను మీకు రైతులకి. ఈ మందు చల్లే ముందు ఇలాంటి మొక్కలు ఉంటే మొత్తం పీకేసుకోవాలి ఫ్రెండ్స్. పీకేసుకున్న తర్వాత ఇలా అయితే క్లీన్ అయితే చేసుకోవాలి ముందు మనము. ఇలా క్లీన్ చేసుకుంటేనే అది 100% అయితే మనకు పనిచేస్తుంది. మళ్ళీ ఇలాంటి గడ్డి ఏమంటే గడ్డికైతే పనిచేయదు. ఓన్లీ భూమి లోపల ఉన్న గడ్డి విత్తనాన్ని అయితే మొత్తం అందులోనే మొత్తం నాశనం చేస్తుంది ఇది. కాబట్టి ఆ డబ్బాలు చూపించే ముందు ఒకసారి నేను విజ్ఞప్తి చేయాలని నేనైతే గడ్డి చూపించాను. సో మేమైతే మొత్తం క్లీన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ క్లీన్ చేసిన తర్వాత ఆ తర్వాత మనం అయితే చల్లుకోవాల్సి ఉంటుంది. ముందైతే మనం చల్లుకునేటప్పుడు యూరియాలో కానీ కాంప్లెక్స్ కానీ రెండు కలిపి అయితే అందులో అయితే కలుపుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అదైతే మొత్తం పసుపు కలర్లో అయితే మనకైతే మందు ఉంటుంది. ఇదైతే దాదాపుగా 2 నెలల వరకు అయితే మనకి గడ్డ అనేది భూమి లోపల నుంచి రాకుండా అయితే నివారిస్తుంది. చాలా పర్ఫెక్ట్ అయితే 100% అయితే పనిచేస్తుంది. గత 3 సంవత్సరాలుగా అయితే మేము ఇదే మందు వాడుతున్నాం. ఎందుకంటే మనం సీజన్ టైంలో మనకు కూలీలు దొరకడం చాలా కష్టం అవుతుంది అప్పుడు. అలాంటప్పుడు అయితే రైతులకి చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. మేము ఇప్పుడు ఎందుకు వేసామంటే పంట అయితే కొన్ని రోజులకైతే మాదైతే మొత్తం అయితే ఇలా మొత్తం ఇలా అయితే ఫుల్గా అయితే మొత్తం కప్పుకొని అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల కిందున్న మొక్కలన్నీ ఏమవుతాయంటే ఆ తర్వాత మనం గడ్డి మొలకలు పడిన తర్వాత అయితే తర్వాత కలుపు తీయనికైతే ఆస్కారం అయితే మనకైతే ఉండదు. కాబట్టి మేము ముందు జాగ్రత్తతో అయితే ఈ మందు అనేది వేసాము. ఇది వేసిన తర్వాత అయితే దాదాపుగా అయితే ఒక 2 నెలల వరకు అయితే మన పొలంలో గడ్డి అయితే ఎక్కడా కనపడదు ఫ్రెండ్స్. మేమైతే వాడుతున్నాం కాబట్టి నేనైతే 100% అయితే మీకు చెప్తున్నాను. కాబట్టి మేము కలుపుకున్నాం. అక్కడైతే యూరియాలో కాంప్లెక్స్ రెండు ఒకటిలో కలుపుకున్నాం. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇది కలిపిన కాడైతే నేను చూపిస్తున్నా. ఇదైతే లైట్గా అయితే చల్లుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. లైట్గా చల్లుకుంటే చాలా బాగా అయితే బ్రహ్మాండంగా అయితే పనిచేస్తుంది మనకి.
యూరియాలో కాంప్లెక్స్లో ముఖ్యంగా అయితే బాగా అయితే కలుపుకోవాలి దీన్ని. కలుపుకున్న తర్వాత ఇలా క్లీన్గా ఉన్నప్పుడైతే కొద్ది తడిలో బాగా తడి ఉన్నప్పుడు మనకు వేసుకున్న చాలా బ్రహ్మాండం అయితే పనిచేస్తుంది. స్పెసిఫిక్ ఇంకోటి ఏంటంటే మనం తడిలో ఉన్నప్పుడే దీన్ని అయితే మనం చల్లుకోవాల్సి ఉంటుంది, అప్పుడైతేనే బాగా పనిచేస్తుంది. సో చూస్తున్నారు కదా, మన వేరుశనగ పొలం కూడా చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు వేసుకున్న తర్వాత అయితే ఇది మొత్తం ముచ్చుకొని అయితే పోతుంది మొత్తం పొలం మొత్తం. అందుకోసమనే మేము ముందు జాగ్రత్తతో అయితే వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా. కాబట్టి తర్వాత పాయింట్ ఏంటంటే నేనైతే మీకు డబ్బాలు అయితే చూపిస్తా, అవి మందు డబ్బాలు అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఆ డబ్బాలు అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే మీరు కలుపుకునేటప్పుడు మొత్తం పొలం మొత్తం క్లీన్ అయితే ఉండాలి, తడిదనంతో అయితే పొలం ఉండాలి. అప్పుడైతేనే 100% అయితే ఇది మందు అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడైతే మనకి రిజల్ట్ అనేది పక్కా అయితే కనపడుతుంది. తర్వాత ఏంటంటే నేనైతే మీకు డబ్బాలు అయితే చూపిస్తాను చూడండి. సో ఇవే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవైతే మనకి ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతాయి. తర్వాత ఏంటంటే మొత్తం మనకి క్లీన్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. మనకైతే పొలం మొత్తం అయితే క్లీన్గా ఉంటే మనం యూరియాలో కాంప్లెక్స్లో చల్లుకుంటే సూపర్ అయితే సూపర్ పనిచేస్తుంది ఈ మందు అయితే. సో చూస్తున్నారు కదా, హైలైట్ అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది మిరపలో ప్రతి ఒక్క పంటలో అయితే వాడుకోవచ్చు. ఈ మందు వల్ల మనకు యూజ్ ఏమవుతుందంటే చాలామంది కూలోళ్ళని అయితే మనం కూలీ లేబర్లను అయితే పెడుతుంటాం. 200 300 కాటి నుంచి అయితే మనం డబ్బులు అయితే పే చేసి కూలీలకి అయితే పెడుతుంటాం. ఇలాంటి భయం లేకోకుండా అయితే మనం మొత్తం ముందుగా క్లీన్ చేసుకుని అయితే దీన్ని అయితే వేసుకున్నట్టయితే ఈ మందుని యూరియాలో కాంప్లెక్స్లో చల్లుకున్నట్టే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే వాడుతున్నాం, ఇదైతే 100% పక్కా. మీరు కావాలంటే కొద్దిగా శాంపుల్ అయితే చూడండి, తెచ్చుకొని మీకే అర్థమవుతుంది అప్పుడు ఏంటనేది. సో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఉన్న 5 నిమిషాలు కానీ చాలా క్లియర్ కట్గా అయితే మన ఛానల్ అయితే చూపిస్తుంది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నాకైతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం.